విష్ణువు మోహిని రూపం ధరిస్తాడు. మోహిని రూపాన్ని ధరించినటువంటి విష్ణువు ఒక రాక్షసుణ్ణి వధిస్తాడు. ఆ విషయం తెలిసినటువంటి శివుడు, నీవు మోహిని రూపాన్ని ధరించి ఒక రాక్షసుణ్ణి వధించావట, నీ రూపం ఒకసారి నేను చూడాలనుకుంటున్నాను అని అడుగుతాడు విష్ణువుని. అప్పుడు విష్ణువు అంటాడు, శివ, ఆ రూపాన్ని తట్టుకోవడం ఎవడి వల్ల కాదు, నువ్వు చూసినా తట్టుకోలేవు అని అంటాడు. అంటే కుదరదు, నువ్వు ఖచ్చితంగా నా ముందు మోహిని రూపంలో ఒకసారి కనబడాలి అంటాడు శివుడు. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో విష్ణువు మోహిని రూపాన్ని ధరిస్తాడు. మోహిని రూపాన్ని చూడగానే కామపు కోరిక కలుగుతుంది శివునికి. మోహినితో నాతో కలవమని వెంటబడతాడు. మోహిని ఏం చేస్తుందంటే శివుడికి అందకుండా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు విష్ణువు. మోహిని రూపంలో ఉన్న విష్ణువు, శివుడు వెంటబడతా ఉంటాడు, విష్ణువు వెళ్ళిపోతూ ఉంటాడు, శివుడు వెంటబడతా ఉంటాడు. కొండలు దాటుతారు, గుట్టలు దాటుతారు, పర్వతాలు దాటుతారు, లోకాలు లోకాలు దాటుతారు. తట్టుకోలేక శివుడు కామాన్ని తట్టుకోలేక వీర్యాన్ని కారుస్తాడు. శీఘ్రస్ఖలనం జరుగుతుంది శివుడికి. ఆ వీర్యం నేల మీద పడి ఆ వీర్యమే అయ్యప్పగా అవతరిస్తుంది. ఒక మగాడికి మరొక మగాడిని చూసినప్పుడు కామపు కోరిక కలగడం, అలా అయ్యప్ప అనే ఒక దేవుడు, ఆయన్ని హరిహరసుతుడు అని అంటారు. అందుకే హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. ఇద్దరు పురుషులకు పుట్టినటువంటి అయ్యప్ప. మరి ఇది బూతు కాదా?
ఓకే, ఓకే.
కాదు అని చెప్పగలరా? ఇలా నేను 100 చెప్తాను. కన్న బిడ్డని పెళ్లి చేసుకున్నాడు.
సార్ అజయ్ బాబు గారు, మీరు అయ్యప్ప స్వామి గురించి తప్పుగా మాట్లాడారు. ఇద్దరు మగవాళ్లకు పుట్టిన బిడ్డ అని మీరు చెబుతున్నారు. కానీ మీరు ఒక్కసారైనా స్కంద పురాణం, బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం చదివి ఉంటే అలా అనేవారు కాదు. ఇప్పుడు వినండి, అయ్యప్ప స్వామి అవతారం వెనక ఉన్న అసలు గాథను నేను వివరిస్తాను. విష్ణు భగవానుడు అనేక సందర్భాల్లో మోహిని అవతారం ధరించారు. మోహిని అవతారాలు 4. 1 జగన్మోహిని, 2 భస్మమోహిని, 3 ఋషుమోహిని, 4 శివమోహిని. జగన్మోహిని సముద్ర మదనములో దేవతలకు అమృతాన్ని పంచేందుకు, భస్మమోహిని భస్మాసురుణ్ణి నాశనం చేసేందుకు, ఋషుమోహిని ఋషుల అహంకారాన్ని తొలగించేందుకు, శివమోహిని పార్వతీదేవి అంశతో శివుడు విష్ణువు జగన్మాత వరప్రసాదంతో అయ్యప్పకు జననం. ఈ శివమోహిని ద్వారానే అయ్యప్ప స్వామి జన్మించారు. నారద మునేంద్రుని సందేహం. ఒకరోజు నారదముని కైలాసానికి వచ్చి పార్వతీ పరమేశ్వరులను ఉద్దేశించి ఇలా అన్నాడు. ఓ మహాదేవ, సముద్ర మదనములో విష్ణువు జగన్మోహిని రూపంలో దర్శనమిచ్చారు. అమృతాన్ని దేవతలకు పంచారు. ఆ రూపం సృష్టిలో ఎక్కడ లేని సౌందర్యం. అది ప్రకృతి స్వరూపమైన పార్వతీదేవి కంటే ఎక్కువ సౌందర్యమైనది అని చెప్పారు. అప్పుడు ఈశ్వరుడు, మేము కూడా ఆ జగన్మోహిని అవతారాన్ని దర్శించాలనుకుంటున్నాం. అప్పుడు శివుడు విష్ణువుని కోరాడు, ఓ విష్ణు, ఒకసారి మాకు ఆ మోహిని అవతారాన్ని చూపించు.
విష్ణువు పార్వతీదేవిని ప్రార్థించి తపస్సు చేశాడు. పార్వతీదేవి వరప్రసాదం ఇచ్చింది. ఆ వరంతో విష్ణువు శివమోహిని అవతారం ధరించారు. అప్పుడు శివుడు ఆ అవతారాన్ని చూశాడు. అది సాధారణ స్త్రీ కాదు, అది విష్ణువులోని మాయశక్తి, పార్వతీదేవి అంశంతో కలిసిన దివ్య రూపం. శివుడు శివమోహిని ఇద్దరు నాట్యం చేశారు. ఆ నాట్యలీలల ద్వారానే అయ్యప్ప స్వామి అవతరించారు. శివుడు ఎప్పుడు సాధారణ కామవాంఛకు లోనవడు. శివుడు మన్మధుడిని భస్మం చేశాడు అంటే ఆయన కామానికి లోనయ్యే వ్యక్తి కాదని శివపురాణం స్పష్టం చేసింది. శివమోహిని రూపం ఎందుకు ప్రత్యేకం? అది విష్ణువు మోహిని అవతారం. అది పార్వతీదేవి అంశతో కూడిన రూపం. ఆ రూపాన్ని చూసిన శివుడు మాయతత్వాన్ని తెలుసుకోవాలనుకున్నాడు. లోకరక్షణ కోసం అయ్యప్ప స్వామి జన్మించాలనే దైవ సంకల్పం కింద ఆ లీల జరిగింది. అందువల్ల ఇది కామకోరిక కాదు, లోకరక్షణ కోసం జరిగిన లీల. మహిషి అనే రాక్షసి ఘోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుంది. ఆమె కోరిన వరం, నన్ను శివుడు, విష్ణువు వారి యొక్క పుత్రుడు తప్ప మరి ఎవ్వరూ సంహరించరాదు. అందుకే అయ్యప్ప స్వామి అవతారం తప్పనిసరిగా అయ్యింది. శివుడు విష్ణువు కలిసిన సృష్టించిన దివ్యశక్తి రూపమే అయ్యప్ప స్వామి. ఆయన హరిహరాత్మజుడు అని అంటారు. అయ్యప్ప స్వామి భూమిపై పాండ్యరాజు రాజశేఖరన్ వద్ద పెరిగారు. తరువాత మహిషిని సంహరించి లోకాలకు శాంతి తెచ్చారు. మోహిని అవతారం అనేది మాయశక్తి, కామం కాదు. శివమోహిని రూపం అనేది పార్వతీదేవి అంశంతో కూడిన దివ్య అవతారం. అయ్యప్ప స్వామి జననం శివుడు మరియు విష్ణువు శక్తుల సమ్మేళనం. అయ్యప్ప స్వామి అవతారం మహిష సంహారం కోసం, లోక రక్షణ కోసం. ఇది అసభ్యకరమైన కథ కాదు, ఇది లోక కళ్యాణం కోసం దివ్య లీల. అయ్యప్ప స్వామి జన్మం మరియు ఆయన వృత్తాంతం, ఆయన చరిత్ర ఇవి వ్యాసు భగవానుడు రాసిన భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, స్కంద పురాణంలో మాత్రమే లభిస్తాయి. ఇవి తప్ప మరే ఇతర పురాణాల్లో అయ్యప్ప స్వామి చరిత్ర ఉండదు. అందుకే ముందుగా అయ్యప్ప స్వామి గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా గ్రంథాలను బాగా చదివి వాటి ఆధారంగా మాత్రమే మాట్లాడాలి. ఎవరి నుండైనా ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటే ముందు టాపిక్ గురించి సరైన వాస్తవాలు, పురాణ ఆధారాలు, శాస్త్రాల ప్రకారం ఉన్న అర్థాలు, తాత్పర్యాలు బాగా తెలుసుకుని రావాలి. ఏమీ తెలియకుండా, పురాణాలు చదవకుండానే, అర్థం చేసుకోకుండానే ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే అది హిందూ సాంప్రదాయాన్ని అవమానపరచడం అవుతుంది. మన హిందూ సాంప్రదాయం అంటే మనం రక్షించుకోవలసినది, కాపాడుకోవలసినది. అందుకే ఇంటర్వ్యూలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇంటర్వ్యూలు అంటే ఏమిటి? ఇది చాలామందికి తెలుసా? సరైన పద్ధతిలో ప్రశ్నించాలి, సరైన ఆధారాలు ఉండాలి, సరైన కౌంటర్ ఇవ్వాలి, సరైన విధానంలో నడిపించాలి, చివరగా సత్యాన్ని వక్రీకరించకుండా ప్రజలకు చూపించాలి. తెలియకుండా పురాణాలపై మాట్లాడేవారికి మనం తప్పకుండా బుద్ధి చెప్పాలి.